దయచేసి ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న తండ్రి యేసు ప్రభు నామమున మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు తండ్రి యూత్ కంబైన్డ్ మీటింగ్ కొరకై ప్రతి మంగళవారం జరుగుతున్నటువంటి ప్రార్థన కొరకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభువా, మీ పరిపూర్ణ చిత్తాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు దైవవాక్యం ద్వారా మీరు మాట్లాడండి. కొన్ని మాటలు మీరు మాకు దయచేయాల్సి మనం వచ్చేస్తుంటున్నాం, సహాయం చేయండి ప్రభువా. మరి ఆ మాటల ద్వారా మీ బిడ్డలైన వారితో చైతన్యం దయచేయండి. యవనస్తులైన వారి హృదయాలు కూడా కార్యం జరిగించండి. కృతజ్ఞతమయ స్తుతులు చెల్లిస్తూ మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యము మనం విందాము. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. మత్తయి రాసినటువంటి సువార్త ఒక పదిహేను నిమిషాలు మనము ప్రార్థన కొరకైనటువంటి మాటలు చూసుకుందాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనము మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. మరి ఈ దీంట్లో జాయిన్ అయిన వారందరూ కూడా దైవ వాక్యం చదువుదాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై నలభై ఒకటో వచనం. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పెను.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనము పేతురుతో చెప్పెను.
ఇక్కడ ప్రభువైన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు ప్రార్థన చేయండి, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనం. ఆత్మ సిద్ధం దేని కొరకే ఆత్మ సిద్ధం? ఆత్మ ఆత్మ సంబంధమైన వాటి విషయమై ఆలోచిస్తూ ఆత్మ సంబంధమైన వాటి విషయమై ప్రార్థన కొరకై విజ్ఞాపన కొరకై మరి నిలిచి ఉండేదిగా చూస్తాం. కాబట్టి ఆత్మ ద్వారా మనం ప్రార్థించాలి. బైబిల్ గ్రంథంలో ఉంది, మొదటి కొరింథీ రాసిన పత్రికలో మీరు ఆత్మతో ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతో ప్రార్థన చేతును. చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం, మొదటి కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదహైదో వచనం నేను చదువుతా వినండి. మొదటి కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగు పదిహేను. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడదును, మనస్సుతోనూ పాడదును. ఇక్కడ అపోస్తలుల పౌలు ఆత్మతో ప్రార్థన చేతు, ఆత్మతో ప్రార్థన చేయడం అంటే మనం ఎక్కడున్నప్పుడు, ఏ ఎక్కడ ఎంత దూరం ఉన్నప్పటికీ, ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ మన ఆత్మ ద్వారా మన మనసు ద్వారా చేసే ప్రార్థన ఏకత్వమై దేవుడి సన్నిధిలో చేర్చబడినప్పుడు దేవుడు వాటికి జవాబు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు.
కాబట్టి ఆత్మ ద్వారా చేసే ప్రార్థనకు అత్యధికమైన ఫలితం ఉంది. శరీర సంబంధంగా శరీరంగా చేసే ప్రార్థనకి విలువ లేదు. శరీర సంబంధంగా అంటే మరి శరీరంలోనే ఉండి ప్రార్థించాలి, కానీ ఆత్మ ద్వారా ప్రార్థన జరిగించే వారంగా ఉంటారు. ఎప్పుడైతే మనము చేసే పనులు కానీ, మనం చేసే కార్యాలు కానీ, దేవుని యొక్క పనులన్నీ కూడా ఎప్పుడైతే నిలవబడాలి, స్థిరంగా ఉండాలి అంటే శరీర సంబంధంగా చేసే ప్రార్థన కాదు, ఏదో చేయాలి అంటే చేయాలని కాదు. ఆత్మ ద్వారా ఏకత్వమై మరి మనసులు కలిసిన వారమై, ఒకే దానిపైన మనస్సు కలిగిన వారమై, ఏక మనస్సు కలిగిన వారై. ఒక మాట ఉంది, ఆ మాట మనం చదువుకుందాము. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం, అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం మనం చదువుకుందాం. అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం అందరం చదువుకుందాం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలు యేసు తల్లి అయిన మరియు ఆయన సహోదరును ఏక మనస్సుతో ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండ్రి. ఏక మనస్సుతో, ఏక ఆత్మతో అనేటువంటి మాట మనం గుర్తుంచుకోవాలి. ఆ యొక్క ఏక మనస్సుతో ఏక ఆత్మతో మనం చేసే ప్రార్థన దేవుడు దీవిస్తాడు. ఆ ప్రార్థనకు చాలా గొప్ప విలువ. ఆ ప్రార్థన మనస్సుతో ఆత్మతో చేసే ప్రార్థనకు చాలా గొప్ప విలువ అనేది ప్రభువు మరి ఉంచాడు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసే ప్రతి ప్రార్థన ఆత్మ సంబంధి ఆత్మ సంబంధమైనదిగా ఉంటుంది. ఆత్మతో ఆయన అత్యధికంగా ప్రార్థించేవాడుగా చూస్తూ ఉంటున్నాం. ఆత్మతో, ఆత్మలో, మనసుతో. కాబట్టి ఆ ప్రార్థన విలువ అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇది నాన్న మనం కూడా ప్రార్థన కొరకే కూడుకుంటున్న యవనస్తులమైన మనం అందరం కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, శరీర సంబంధంగా పెదాల చేత మరి ఆ తలంపుల చేత ప్రార్థన చేసేది ప్రాముఖ్యం కాదు, కానీ ఆత్మతో ఏకత్వమై ఏక మనసు కలిగిన వారమై మనము చేసే ప్రార్థన మరి మనము జరిగిస్తున్నటువంటి మన ద్వారా జరిగించేటువంటి దేవుని కార్యాలు నెరవేర్చబడతాయి. మనము ప్రతి నెల కూడా ఆయా ప్రాంతాల్లో యూత్ కంబైన్డ్ మీటింగ్ జరుపుకుంటా ఉన్నాం. ప్రార్థన లేకపోతే వ్యర్థం. దైవ సేవకులు పెద్దలు ప్రార్థన చేసుకోవాలనుకున్నాం, కానీ కుదరడం లేదు. అయినప్పటికీ దేవుని కృపను బట్టి మంగళవారం మంగళవారం కూడా ఇలాగా ప్రార్థన కలిగి ఉండడం ఎంతో సంతోషకరం. ఈ ప్రార్థనే రాబోయే దినాల్లో జరిగేటువంటి కార్యములను నెరవేరుస్తాయి. రాబోయే దినాల్లో ప్రార్థన, రాబోయే దినాల్లో జరిగేటువంటి యూత్ కంబైన్డ్ మీటింగ్లో లేకపోతే ఆ యొక్క దైవ కార్యాలలో అనేకమైన ఆత్మ రక్షణకు కారణమవుతుంది.
అది మనం గుర్తించుకోవాలి. ఆత్మ ద్వారా చేసే ప్రార్థనకు అంత విలువ ఉంది. అలాంటి ప్రార్థన మనము జరిగించే వారంగా ఉండాలి. కాబట్టి గుర్తించుకుందాం, మనమందరం కూడా ఏకత్వమే కలిగి ప్రార్థన చేసే వారంగా ఉండాలా. మరి ఏక మనస్సుతో ప్రార్థన చేసే వారంగా ఉండాలా, ఏక ఆత్మతో ప్రార్థన చేసే వారంగా ఉండాలా. ఆ ప్రార్థనకే ఎక్కువగా దేవుడు విలువిచ్చాడో మనం గుర్తించుకోవాలా. ఆయా సమయాల్లో నా దేవుడు మరి ప్రభు మరి దైవబిడ్డలైన వారు చాలామంది కూడా వారు మనస్సుతో మనస్సుతో ప్రార్థన చేశారు. మరి వారి ఆత్మ సంబంధం ప్రార్థన చేశారు. మనకు తెలుసు హన్నా హన్నాను గురించి మనం బాగా తీస్తే ఆమె శరీర సంబంధంగా ఏడుస్తూ ఉంది, కానీ ఆమె మనస్సులో వేదన కలిగినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. చూడండి, ఒక మాట ఉంది, మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదహైదో వచనం నేను చదువుతా వినండి. మొదటి సమూయేలు గ్రంథం ఒకటి పదిహేను. అన్న అది కాదు నా ఇల్లువాడ, నేను మనోదుఖం గలదానై ఉన్నాను, నేను ద్రాక్షారసమైన మద్యమును పానం చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచుంటున్నాను. కాబట్టి ప్రియమైన వారులారా, ఆమె ఆత్మను ప్రభువు సన్నిధిలో ఆ కుమ్మరిస్తుంది. ఇదే పన్నెండవ వచనంలో మనం చూస్తే పన్నెండవ వచనంలో ఏలైనగా హన్న తన మనస్సులోనే చెప్పుకొనుచుండెను. తన మనస్సులోనే, తన ఆత్మలోనే ఆమె చేసిన ప్రార్థనకు వెంటనే, మరి ఇదివరకు ఆమె కూడా ప్రార్థన చేసి ఉంటుంది కదా, ఇదివరకు కూడా ఆమె ప్రార్థన చేయకుండా ఉంటుంది. ఎన్నో దినాలు ఆమె మరి గర్భ మరి ఆ గొడ్రాలుగా ఉంది కదా, మరి ఎన్నిసార్లు ఆమె వచ్చి ప్రార్థన చేసి ఉంటుంది, ఎన్నిసార్లు ఆమె దేవుని సన్నిధిలో మొరుక్కుంటుంది. అయితే ఎన్నిసార్లు వచ్చినా కూడా ఆమె వేదనతో, శరీర సంబంధంగా దుఃఖముతో ఆమె ప్రభు సన్నిధిలో మరి ప్రార్థన చేసి ఉండొచ్చేమో కానీ ఆత్మతో తన మనస్సులో ప్రార్థన చేసిన అనుభవం లేదు. కాబట్టి ఆమెకు అన్ని దినాలుగా మరి ఆ యొక్క ఆమె ఫలితం పొందలేకపోతుంది. అయితే ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తూ ఉంటే, ఆత్మతో యెహోవా సన్నిధిని కుమ్మరించుకుని తన మనసులో చెప్పుకున్న మాటలు ప్రభువు విన్నాడు. శరీర సంబంధంగా చెప్పుకుంటే వింటాడా అంటే వినడు. శరీరరీతిగా మనం చేసే గొప్ప గొప్ప కేకలు కానీ లేకపోతే ప్రార్థనలు కానీ అవన్నీ కూడా వినేవాడు కాదు. హృదయంలో, మనస్సులో మనం చేసే ప్ర మనస్సుతో మరి ఆత్మతో మనం చేసే ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. వాటి యొక్క విలువ చాలా గొప్పది. కాబట్టి మనం గుర్తించుకోవాలా, ప్రార్థన చేసే మనము మరి అత్యధికంగా ఎక్కువసేపు ప్రార్థన చేస్తే వింటాడు అని ముఖ్యం కాదు. కానీ మరి ఆ మన అందరం కలిసినప్పుడు ఒకే ఆత్మతో ఒకే మనసుతో మనము చేసేటువంటి చిన్న ప్రార్థన దేవుడు ఖచ్చితంగా విని ఆ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. ఆత్మతో సత్యముతో చేసే ప్రార్థనలు అవి మనం గుర్తించుకోవాలి. దైవజనులైన వారు ఎంతోమంది కూడా ఆత్మతో సత్యముతో వారు ప్రార్థన చేస్తూ వచ్చారు, మనసుతో ప్రార్థన చేస్తూ వచ్చారు. వారి ప్రార్థనలు విన్నారు.
వారి ప్రార్థన జవాబు ఇచ్చాడు దేవుడు. వారి హృదయాంతరంగంలో నుంచి ఇచ్చిన ప్రార్థనకి దేవుడు మరి జవాబును అనుగ్రహించి ఆ వారికి తగ్గట్టుగా వారి మనసుకు, వాళ్ళ మనసులో వారి ఆత్మలో చేసిన ప్రార్థనలకు తగ్గట్టుగా దేవుడు వారికి జవాబును ఇచ్చినాడు. కాబట్టి మనం గుర్తించుకుందాం, అలాంటి యొక్క జవాబు రావడానికి కొరకై మనము మనస్సుతో ఆత్మతో ప్రార్థించాలి. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి శరీర సంబంధంగా మనం ఉపయోగించేటువంటి మరి ఎన్నో మంచి మంచి మాటలు వల్లించడము, లేకపోతే అవి చేయడం ఇవి చేయడము, ఇవి చాలా ప్రాముఖ్యంగా ఉంటాయేమో కానీ వీటి ద్వారా ఫలితం అనేది ఉండదు. చేసే చిన్న ప్రార్థనే కావచ్చు, అది మనసుతో ఆత్మతో ఒక ఆ ఉద్దేశపూర్వకంగా మనం చేసే ప్రార్థనలే దేవుడు అంగీకరించేవాడుగా చూస్తాం. కాబట్టి ప్రియమైన వారులారా, మనము ప్రభువు దగ్గరకు వచ్చి ఉంటున్నాం. మరి అందరం కూడా ఒకవేళ ఫోన్లలో చాలా దూరంగా ఉన్నప్పటికీ ఆత్మలో మనస్సుతో దరిదా దగ్గరగా ఉంటున్నాం. మన యొక్క మనసులు మరి ఆత్మ కలిసిన రీతిలో మనమందరం కూడా ఒకే ఆలోచన, తలంపులు అన్నీ ఆలోచించి ప్రార్థన వైపు మనం ఉంచి ఆ ప్రార్థన వైపులు మనం ఎప్పుడైతే ఆ ప్రార్థనలు జరిగిస్తామో, ఒకే దానిపైన మనం ఎప్పుడైతే గురిపెట్టి ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన జవాబిస్తాడు. ఆ ప్రార్థన మనస్సుతో చేసే ప్రార్థనకు దేవుడు విలువిస్తాడు. ఆ విలువను మనం కాపాడుకోవాలి. ఆ విలువను బట్టే ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మరి శరీర సంబంధంగా మనకు కనబడుతున్న ప్రార్థన ఎన్నో చేశాడు ఆయన. అయితే ఆయన చేసిన ప్రతి ప్రార్థన కూడా మనస్సుతో చేసిన ప్రార్థనలు, ఆత్మతో చేసిన ప్రార్థనలు, హృదయపూర్వకంగా ఆయన చేసిన ప్రార్థనలే మరి ప్రతిదీ కూడా నెరవేర్చబడుతూ వచ్చాయి. అందుకే శరీరం బలహీనము, ఆత్మ సిద్ధం. ఆయన ఆత్మ ద్వారానే ప్రార్థన జరిగించిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఆయనకు జవాబులు ఇచ్చాయి. మన మన మరి ఆ భక్తి అంకులు మనం చూస్తూ ఉంటే, డిఎల్ మూడి గారు మనం చూస్తూ ఉంటే, వాచ్మెన్ గారు మనం చూస్తే, వీరందరూ కూడా పెద్దలైన వారు ఆత్మతో చేసిన ప్రార్థన, హృదయపూర్వకంగా చేసిన ప్రార్థనలు, శరీర సంబంధం కాదు, హృదయమును మనసును ఒక దగ్గర ఉంచి వారు చేసిన ప్రార్థనలే దేవుడు విన్నాడు, ప్రార్థన జవాబు ఇచ్చాడు. ఎంత అద్భుతాలు జరిగాయి, ఎంత కార్యాలు జరిగాయి. ఒక యూత్ మీటింగ్ జరగాలంటే, లేకపోతే ఒక పెద్ద మీటింగ్ జరగాలంటే, కాన్వకేషన్ జరగాలంటే వారు ఆత్మతో చేస్తే ప్రార్థనలు, మనసుతో చేసిన ప్రార్థనల ద్వారానే గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు ప్రతి మీటింగ్లో, ప్రతి కార్యంలో, యూత్ మీటింగ్ కావచ్చు, మరి కాన్వకేషన్స్ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతం జరిగేది. కాబట్టి మనం ఈ దినాన చేసే ప్రార్థన మరి యూత్ కంబైన్డ్ మీటింగ్లో ఖచ్చితంగా అద్భుతం జరగాలి. ఆ అద్భుతమే ఆత్మలు రక్షింపబడాలి. మనం ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు యవనస్తులైన వారి హృదయాలను కదిలించాలి, వారి హృదయాలలో పనిచేయాలి. శరీర సంబంధంగా హృదయాలలో పనిచేస్తే వారు ఖచ్చితంగా దేవుని యందు విశ్వాసం ఉంచుతారు. మనం మన ప్రార్థన ద్వారా మనకు మరి ఎటువంటి మా మనం చేసిన ప్రార్థన ఎప్పుడు కూడా ముంబు అయిపోదు, అంటే కొట్టివేయబడదు, అది నెరవేర్చబడుతుంది, వ్యర్థం కాదు అనేది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఆ ప్రార్థన కొరకై మనం ఏదైనా మనం అందరూ గుర్తించుకొని ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలో కొనసాగుదాం, ప్రార్థన చేసుకుందాం. హలో,
అన్న, thank you so much అన్న మెసేజ్ షేర్ చేసినందుకు. కొన్ని ప్రేయర్ పాయింట్స్ ఉన్నాయి, నేను క్విక్ గా రీడ్ అవుట్ చేస్తాను. ఆ ప్రేయర్ పాయింట్స్ బేస్ చేసుకుని మనం ప్రార్థనలో కొనసాగుతాం. ఫస్ట్లీ మనకి మంత్ ట్వంటీ సెవెంత్ north zone combined youth meeting.